Welcome to D Y news.
Eluru జిల్లా jangareddygudem పట్టణంలో నకిలీ కరెన్సీ చలామణి చేస్తున్న ఐదుగురు వ్యక్తులని గురువారం పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా స్థానిక సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో డీఎస్పీ రవిచంద్ర వివరాలు వెల్లడించారు. డీఎస్పీ మాట్లాడుతూ jangareddygudem పరిసర ప్రాంతాల ప్రజలకు అసలు కరెన్సీ నోట్లకు మూడు రెట్లు ఎక్కువ నోట్లు ఇస్తామని ఆశ చూపుతున్నారని అన్నారు. దీనిపై వచ్చిన సమాచారం మేరకు jangareddygudem ఎస్ఐ జబీర్ తన సిబ్బందితో స్థానిక మార్కెట్ యార్డ్ సమీపంలో తనిఖీలు నిర్వహించగా అనుమానాస్పదంగా ఉన్న ఐదుగురు వ్యక్తులని అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. వారు గత నకిలీ నోట్లు కేసులో నిందితులుగా గుర్తించి వారి వద్ద నుండి రెండు లక్షల యాభై వేల నకిలీ కరెన్సీ, నలభై వేల రూపాయలు అసలు కరెన్సీ, రెండు కార్లు, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నారు. ప్రజలు ఎవరూ అత్యాశకు పోయి నష్టపోవద్దు అంటూ డీఎస్పీ ప్రజలకి హితవు పలికారు.
నమస్కారం. మన jangareddygudem పట్టణ పరిసర ప్రాంతాల్లో ఈ దొంగ నోట్లు మార్పిడి అనే మోసగాళ్ల ముఠా కూడా తరచుగా వార్తలోకి వస్తూ ఉంది. ఇలాంటి వాళ్ళ బారిన అమాయకులు పడవద్దని ప్రజలందరినీ కూడా ముందస్తుగా హెచ్చరిస్తున్నాం. ఈ నిన్న మన jangareddygudem పట్టణ ఎస్ఐ గారు తన విధుల్లో భాగంగా రౌండ్స్లో ఉన్నప్పుడు ఒక ముఠాని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఐదుగురు సభ్యులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా గతంలో నేర చరిత్ర ఉంది. అలాగే వీళ్ళు మనకి జనవరిలో ఒక కేసులో ఇదే దొంగ నోట్ల మార్పిడి సంబంధించి ఒక ఫిర్యాదు దగ్గర నుంచి రెండు లక్షల ఎనభై ఆరు వేల రూపాయలు తీసుకొని పది లక్షలు అసలు నోట్లు దొంగ నోట్లు ఇస్తామని చెప్పేసి అసలుకు దొంగ నోట్ల మార్పిడి కింద వాళ్ళ దగ్గర నుంచి ఆ నోట్లు తీసుకొని పారిపోవడం జరిగింది. దాని దరిమిలా అప్పుడు ఒక కారును కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. ఇప్పటివరకు ఆ ముద్దాయిలు పరారులో ఉండగా ఎస్ఐ గారు దాన్ని ప్రత్యేక టీం ద్వారా వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో ఈ ఐదుగురు కూడా ప్రధాన పాత్రధారులు. వీళ్ళ మీద గతంలో కూడా నేర చరిత్ర ఉంది. వీళ్ళ మీద కూడా షీట్లు ఓపెన్ చేసి భవిష్యత్తులో కూడా వీళ్ళ కదలికలన్నీ కూడా నిఘాలో ఉంచడం జరుగుతుంది. ఈ సందర్భంగా jangareddygudem పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏమిటంటే, ఇలాంటి అత్యాశలకు పోయి అనా ఉన్న సొమ్మును పోగొట్టుకోవద్దని ప్రముఖంగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనకి ఆన్లైన్ ఫ్రాడ్స్ అనేవి అనేక రకాలుగా జరుగుతూ ఉన్నాయి. మన ఎస్పీ గారు ప్రతి ఒక్క ఫ్రాడ్ గురించి కూడా ప్రత్యేకంగా అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఒక వీడియో కానీ మనకు పోస్టర్ కానీ రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మీ అందరికి కూడా సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. దయచేసి ఈ గ్రామస్తులందరికీ కూడా సర్క్యులేట్ అయ్యే విధంగా ఈ వీడియోలు, ఈ వాట్సాప్ పోస్టర్స్ కూడా మీరందరూ సర్క్యులేట్ చేసి ప్రజలు ఎవరు కూడా ఈ ఆన్లైన్ ఫ్రాడ్స్ అంటే మనకి మీకు ఏదో గిఫ్ట్ వచ్చిందని, లేదంటే మీ పేరు మీద ఏదో పార్సిల్ వచ్చిందని, లేదా మీకు ఏదో పొరపాటున డబ్బులు పంపించాం మళ్ళీ మాకు వెనక్కి పంపించండి అని, ఇలా రకరకాల పేర్లతోటి అమాయకుల్ని మభ్యపెట్టి వాళ్ళ యొక్క అకౌంట్స్లో డబ్బులు కొట్టేసడానికి వీళ్ళు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎవరు కూడా ఆశపడకుండా ఉచితంగా ఏది రాదు, అది మనం గ్రహించి వాడేదో ఫ్రీ గిఫ్ట్లు ఇస్తున్నాడని చెప్పేసి ఆశపడితే మన అకౌంట్స్ అన్నీ కూడా ఖాళీ అవుతాయి. దయచేసి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఈ మేరకు విలేకరులందరూ కూడా తగిన ప్రచారం కల్పించాలని చెప్పి కోరుకుంటా ముగిస్తాం. Thank you. Recovery వచ్చేసి ఈరోజు నలభై వేల రూపాయలు వీళ్ళ దగ్గర నుంచి మనం రికవరీ చేయడం జరిగిందండి. అలాగే ఈ దొంగ నోట్లు యాభై వేల ఐదు వందల రూపాయల నోట్లు రెండున్నర లక్షలు వాటిని రికవరీ చేయడం జరిగిందండి. ఇవన్నీ కూడా వీళ్ళు ఆన్లైన్లో బుక్ చేసి తెచ్చుకుంటా ఉన్నారు. దాని మీద అవి పిల్లలు ఆడుకునేటువంటి నోట్లు అయినప్పటికి కూడా సైజు, కలరు, షేపు అన్నీ కూడా ఒరిజినల్ నోట్లు పోలినట్టుగా ఉంటాయి. వీరు ఏం చేస్తారంటే దానిపైన కింద ఒరిజినల్ నోట్లు పెట్టేదాను ఈ నోట్లతోటి వాళ్ళు అమాయకులైనటువంటి ప్రజలను మోసం చేయడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర నుంచి కూడా ఒక కారు, ఒక మోటార్ సైకిల్ కూడా రికవరీ చేయడం జరిగిందండి ఈ కేసులో ఇన్వాల్వ్ అయింది.